సినిమా ఇండస్ట్రీలో వరుస షాకింగ్ సంఘటనలు ఏర్పడుతూ ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులని కోల్పోతూ ఆ విషాదకరమైన వార్తలు ప్రతి ఒక్కరిని బాధకి గురి చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీలోను అటు డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గాను మంచి గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ ఇక లేదు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇంకా బాధని కలిగించే విషయం ఏంటయ్యా అంటే ఈ daily T V serial actress senior most నటీమణి మన తెలుగు బుల్లితెర రంగంలో కూడా సీరియల్ యాక్ట్రెస్గా సుపరిచితురాలు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాలా నిజం. మరింతకీ ఆ సీనియర్ మోస్ట్ నటీమణి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆవిడ ఎవరో కాదండి, అపర్ణ కానేకర్ గారు. ఈవిడకి చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తి. చిన్న వయసులోనే డ్రామా ఆర్టిస్ట్గా ఎన్నో స్టేజీ పర్ఫార్మెన్సెస్ ఇస్తూ నటిగా, రంగస్థల నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ ఆసక్తితో ఎలాగైనా వెండితెర రంగంలోకి అడుగుపెట్టి నటిగా రాణించాలన్నది ఆవిడ కోరిక. అలా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి సపోర్టింగ్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి తల్లి పాత్రలోనూ ఆ తర్వాత అమ్మమ్మ, నాయనమ్మ పాత్రలో ఎన్నో సినిమాలలో కనిపించింది. కేవలం హిందీలోనే కాదు, మరాఠీలో కూడా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించింది. ఇక ఓ పక్క వెండితెర మీద నటిగా రాణిస్తూనే మరో పక్క బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి డెబ్బైకి పైగా డైలీ టీవీ సీరియల్స్లో బామ్మగా, నాయనమ్మగా, అమ్మమ్మ పాత్రలతో సహజసిద్ధమైన నటనతో ప్రతి ఒక్కరికి మన తెలుగులోని నిర్మలమ్మ మాదిరిగా అందరికీ గుర్తుండిపోయింది. అలాంటి అపర్ణ కనేకర్ గారు నటించిన సినిమాలు, సీరియల్స్ల విషయంలోకి వెళ్తే ఆవిడ బాలీవుడ్ ఇండస్ట్రీలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా స్పర్శ్, గంగూబాయ్, జానే దిల్ సే దూర్ దూర్, మేరీ ఆషికి తుజ్సే హీ ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్. ఇక తెలుగు విషయంలోకి వెళ్తే హిందీలో వచ్చి తెలుగులో డబ్ చేయబడ్డ సాత్ నిభాయా సాథియా సీరియల్ తెలుగులో కోడలా కోడలా కొడుకు పెళ్ళామా అన్న పేరుతో ప్రసారం కాబడింది. ఇక ఈ డైలీ టీవీ సీరియల్లోని బామ్మ పాత్ర ద్వారా మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది. అలాంటి అపర్ణ కనేకర్ గారి ఆరోగ్య విషయంలోకి వెళ్తే ఈవిడ వయసు డెబ్బై ఏళ్ల పైమాటే. వయసు కూడా మీద పట్టడంతో ఈ మధ్య కాలంలో వయసు రీత్యా పూర్తి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ సరిగ్గా ఆహారం కూడా తీసుకోలేని పరిస్థితిలో పడిపోయింది. గుండెపోటు కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు బుల్లితెర రంగాన్నే కాదు, ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీని కూడా కుదిపివేసిన నేపథ్యం. సినిమా రంగంలోకి ఓ నటిగా అడుగుపెట్టి తనదైన నటనతో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రాణించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటీమణి లేదు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస షాకింగ్ సంఘటనలు వింటున్న నేపథ్యంలో ఇది ఒక విషాదకరమైన వార్త. మరి ఇంతటి షాకింగ్ సంఘటన నుంచి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే మనోనిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.